హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, నా వీడియోస్ కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అంటే కొత్త కొత్తగా చేస్తున్నాను కదా, ఇంకా మంచి మంచి వీడియోస్ చేస్తాను. ప్రస్తుతానికైతే మేము హౌస్ కట్టుకుంటున్నామని చెప్పాను కదా, అది ఐరన్ కట్టినప్పుడు కూడా వీడియో తీశాను. ఆ వీడియో క్లిప్పింగ్ కూడా యాడ్ చేశాను చూడండి. ఐరన్ కట్టినప్పుడు రోజునది ఏ టు జెడ్ చూపిస్తానని చెప్పాను కదండి, అందుకనే మొత్తం అన్నీ వీడియో తీసి పెడుతున్నాను నేను. మాకు కూడా మెమరీస్గా ఉంటాయి కదా, ప్రతిదీ వీడియో తీసుకుంటే ఎలా కట్టాము ఏంటి హౌస్ అని కూడా తెలుస్తుంది కదా అని మేము మొత్తం అంతా వీడియో తీసి పెట్టుకుంటున్నాను. ఇది ఐరన్ కట్టిన రోజు నాడు ప్లా ఫ్యాన్కి ప్లస్ లైట్లకి ఎక్కడెక్కడ పెడతారో అవన్నీ పైన పెట్టారు. ఫ్యాన్కి అనుకుంటండి, లైట్లకి కూడా కాదు. అయితే తర్వాత పెట్టేసిన తర్వాత ఇరవై ఆరో తారీఖున బుధవారము మేము స్లాబ్ వేసామండి. ఆ రోజు నాడు తీసిన వీడియో ఇది. స్లాబ్ రోజు నాడు తీసాను ఇది. ఐరన్ కట్టేసిన తర్వాత మిల్లరో ప్లస్ ఇసుక ఎలా వేస్తున్నారో అంతా మొత్తం నేను వీడియో తీయాలని తీసాను. చూడండి, లిఫ్ట్ ద్వారా ప్రతి ఒక్కరికి లిఫ్ట్ ద్వారా వేస్తున్నారు అనుకోండి. లిఫ్ట్ ద్వారా పైకి ఎలా వెళ్తున్నాయి ఏంటి అన్నీ కూడా వీడియో తీసి చూపిస్తున్నాను. అక్కడ పక్కన ఎల్లో శారీ కట్టుకుని ఉన్నారు చూడండి, ఎల్లో అండ్ గ్రీను. మా మమ్మీ గారండి, ఆవిడ కూర్చున్నారు అక్కడ, చూస్తున్నారు ఎలా కడుతున్నారు ఏంటని. మా మావయ్య గారు కూడా ఉన్నారండి, ఆయన కూడా మొత్తం అంతా చూసుకుంటున్నారు. ఎందుకంటే చిన్ని లేరు కదండి, కువైట్లో ఉన్నారు కదా మా ఆయన గారు, అందుకనే ఆయన కువైట్లో ఉండడం వల్ల మేమే చేయించుకుంటున్నామండి మొత్తం అంతాను. నా చేతులతో నేను ఇల్లు కట్టిస్తానని నేను అనుకోలేదండి. తను ఉంటే తనే చేసేతాడు మొత్తం, ఇంకా నేనే చూసుకోవాల్సి వస్తుంది. తను డబ్బులు పంపుతున్నాడు, నేను కట్టేస్తున్నాను అంతే తప్పించి ఏమీ లేదు ఇక్కడ. పక్కన మా ప మా పక్కన హౌస్ అండి అది. వాళ్ళకి మాకు ఒక హౌస్ తేడా. మళ్ళీ ఇటు సైడ్ కూడా ఒక మామగారు కూర్చుంటున్నారు చూడండి, అక్కడ ఒక హౌస్ అయిపోయింది. బాగుంటుందండి ఇక్కడ మేము కట్టించుకుంటున్న ఏరియాలో బాగుంటుంది. కొంతమంది ఇప్పటి నుంచే మొత్తం స్టార్ట్ చేస్తున్నారండి, కట్టుకోపోతే మళ్ళీ వెనక్కి తీసేసుకుంటారు అంటున్నారని మళ్ళీ స్టార్ట్ చేస్తున్నారండి. అదిగోండి పక్కన చూడండి చేను, ఆ చేను కూడా పూర్తి చేసి ఇప్పుడు ఎవరున్నారు, చంద్రబాబు నాయుడు గారు, చంద్రబాబు నాయుడు ఉన్నారు కదండి, ఆయన ఆ స్థలాలు ఇస్తారని అనుకుంటున్నారండి. వేరే వాళ్ళకి ఇప్పుడు మూడు సెంట్లు ఇస్తానంటున్నారు చూడండి, ఒకవేళ ఇస్తే అందుట్లో ఇవ్వచ్చండి మేబీ.
మాకు స్లాబ్ అయిపోయిందండి. స్లాబ్ వేసేసారు వాళ్ళు, మిల్లర్ వాళ్ళు కూడా వెళ్ళిపోయారండి. ఇంకా టిన్లు అద్దెకి తెచ్చాము, అవి అవి మొత్తం మా అమ్మగారు నీట్గా కడిగేస్తున్నారండి. కడిగేసి వాళ్ళకి ఇచ్చేయాలి కదని కడుగుతున్నారు. అది చిన్నది వీడియో క్లిప్పింగ్ కూడా తీసాను, ఎప్పటికైనా జ్ఞాపకంగా ఉంటుందని సరదాగా తీసాను. స్లాబ్ అయిపోయాక పైన అది ఫ్లోరింగ్ కింద చేస్తున్నారండి. అది కూడా మిల్ మిల్లర్తోనే కలిపేశారు. ఇంకా కలిపేసి పైన వేసేసి మిల్లర్ వెళ్ళిపోయింది. పైన ఇంకా మేస్త్రులు ఉంటే మేస్త్రులు అందరూ కలిపి ఫ్లోరింగ్ కింద లాక్కొచ్చేస్తున్నారండి. ఇంకా పైన ఇంకా ఏమి చేయించుకోక్కర్లేకుండా, అంటే తోమడం ఏదో అంటారు కదండి, పైన స్లాబ్ తోమడం అదిని, అది ఇంకా తోమిచ్చి అక్కర్లేకుండా ఎట్ ఎ టైం ఒకసారి రెండు అయిపోయేలాగా చేశారండి. ఇప్పుడంటే అందరూ ఇలాగే చేసుకుంటున్నారంట. సరేనండి.